కమనీయం కామాక్షితాయి కళ్యాణం. కామాక్షితాయి కళ్యాణాన్ని తిలకించి పులకించిన భక్తులు. కళ్యాణంకు పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం స్వామి అమ్మవార్లకు అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవం నిర్వహించారు. దేవుళ్ల పెళ్లి వేడుకలు ఎంత ఘనంగా సాంప్రదాయబద్ధంగా ఉంటాయో చూపేలా జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లను ముస్తాబు చేసి వేద మంత్రాల నడుమ మేళ తాళాలతో శాస్త్రోక్తంగా కళ్యాణం జరిపించారు. మల్లికార్జున స్వామి కామాక్షితాయి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి భక్తులు పులకించిపోయారు. కళ్యాణ మహోత్సవానికి స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరై పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ అశోక్ రెడ్డి, ఈవో ఆర్వభూమి శ్రీనివాసులు రెడ్డి, ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతించి శ్రీవారి శేష వస్త్రాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు శ్రీ కనపర్తి నాగేంద్ర, శ్రీ నక్కల శివకృష్ణ, శ్రీ తిరువైపాటి నందకుమార్, శ్రీ ముంగర సుధాకర్, శ్రీశైలం శశిశేఖర్ శర్మ, శ్రీమతి పాలూరు చాముండేశ్వరి, శ్రీమతి కొల్లపూడి శారద, శ్రీమతి పెన్నతూరు సుమలత, గండ్రకోట రమాదేవి, శ్రీమతి జొన్నలగడ్డ వరలక్ష్మి, శ్రీమతి ఇమ్మడిశెట్టి సౌజన్యలక్ష్మి, ఆలయ అర్చకులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా త్రాగునీరు, మజ్జిగ చలివేంద్రం, ఉచిత ప్రసాద వితరణ, పందిర్లు, అన్నప్రసాదం, దర్శన క్యూలైన్ తదితర ఏర్పాట్లు పర్యవేక్షించారు. కమనీయం కామాక్షితాయి కళ్యాణం. కామాక్షితాయి కళ్యాణాన్ని తిలకించి పులకించిన భక్తులు. కళ్యాణంకు పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి.
జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం స్వామి అమ్మవార్లకు అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవం నిర్వహించారు. దేవుళ్ల పెళ్లి వేడుకలు ఎంత ఘనంగా సాంప్రదాయబద్ధంగా ఉంటాయో చూపేలా జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లను ముస్తాబు చేసి వేద మంత్రాల నడుమ మేళ తాళాలతో శాస్త్రోక్తంగా కళ్యాణం జరిపించారు. మల్లికార్జున స్వామి కామాక్షితాయి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి భక్తులు పులకించిపోయారు. కళ్యాణ మహోత్సవానికి స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరై పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ ఉత్సవ committee chairman Ashok Reddy, E O Arvabhoomi Srinivasulu Reddy ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతించి శ్రీవారి శేష వస్త్రాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు శ్రీ కనపర్తి నాగేంద్ర, శ్రీ నక్కల శివకృష్ణ, శ్రీ తిరువైపాటి నందకుమార్, శ్రీ ముంగర సుధాకర్, శ్రీశైలం శశిశేఖర్ శర్మ, శ్రీమతి పాలూరు చాముండేశ్వరి, శ్రీమతి కొల్లపూడి శారద, శ్రీమతి పెన్నతూరు సుమలత, గండ్రకోట రమాదేవి, శ్రీమతి జొన్నలగడ్డ వరలక్ష్మి, శ్రీమతి ఇమ్మడిశెట్టి సౌజన్యలక్ష్మి, ఆలయ అర్చకులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా త్రాగునీరు, మజ్జిగ చలివేంద్రం, ఉచిత ప్రసాద వితరణ, పందిర్లు, అన్నప్రసాదం, దర్శన క్యూలైన్ తదితర ఏర్పాట్లు పర్యవేక్షించారు. కమనీయం కామాక్షితాయి కళ్యాణం. కామాక్షితాయి కళ్యాణాన్ని తిలకించి పులకించిన భక్తులు. కళ్యాణంకు పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి.
జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం స్వామి అమ్మవార్లకు అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవం నిర్వహించారు. దేవుళ్ల పెళ్లి వేడుకలు ఎంత ఘనంగా సాంప్రదాయబద్ధంగా ఉంటాయో చూపేలా జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లను ముస్తాబు చేసి వేద మంత్రాల నడుమ మేళ తాళాలతో శాస్త్రోక్తంగా కళ్యాణం జరిపించారు. మల్లికార్జున స్వామి కామాక్షితాయి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి భక్తులు పులకించిపోయారు. కళ్యాణ మహోత్సవానికి స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరై పట్టు వస్త్రాలను సమర్పించారు.
నక్షత్రోజాతస్య లక్ష్మీ ఐషితా రెడ్డి నామధేయస్య పునర్వసు నక్షత్రో జాతస్య అగస్త్యారెడ్డి నామధేయస్య సహకుటుంబానాం.
ఈ సందర్భంగా ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ అశోక్ రెడ్డి, ఈవో ఆర్వభూమి శ్రీనివాసులరెడ్డి, ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతించి శ్రీవారి శేష వస్త్రాలను
కన్యాదాన సంకల్పం చెప్తున్నాం, అందరూ కూడా చెప్పండి.
అందరూ చెప్పండి.
సమర్పించారు. ఈ కార్యక్రమంలో
మమ
మమ
ఉత్సవ కమిటీ సభ్యులు శ్రీ కనపర్తి
సమస్త పితృణాం
సమస్త పితృణాం
నాగేంద్ర, శ్రీ లక్కల శివకృష్ణ, శ్రీ తిరుమలపాటి నందకుమార్, శ్రీ
నిరతిశయానంద
కనుక సాకారమైనటువంటి విధంగా ఏర్పాటు చేశాం.
ముంగర సుధాకర్, శ్రీశైలం శశిశేఖర్ శర్మ, శ్రీమతి పాలూరు చాముండేశ్వరి, శ్రీమతి పొల్లపూడి శారద, శ్రీమతి పెన్నతోడు సుమలత, గంట్రవాడ రమాదేవి, శ్రీమతి జొన్నలగడ్డ వరలక్ష్మి, శ్రీమతి ఇమడిశెట్టి సౌజన్యలక్ష్మి, ఆలయ అర్చకులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
మనం కూడా మంచిగా చెప్పండి. మనకు కొంతమంది ఆరోగ్యం అన్నాయట. అందుకని మంచి మాటలు విందాం మనం. అశ్వత్థామ అడిగాడు, మహారాజా నన్ను సైన్యాధిపతిని చేశావు కదా, నీ కోరిక ఏమిటి అన్నాడు.
భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా త్రాగునీరు, మజ్జిగ చలివేంద్రం, ఉచిత ప్రసాద వితరణ, పందిరి, అన్నప్రసాదం, దర్శన క్యూ లైన్ తదితర ఏర్పాట్లు పర్యవేక్షించారు.
చూడండి, తాయికి జయ శ్రీ కామాక్షి తాయికి. అలా జయ జయ ధ్వాన పురస్సరమైన విధముగా ఆనాడు కళ్యాణాలు జరుగుతుంటే గరుడ గంధర్వ కిన్నర కింపురుషాది దేవ దూరం వచ్చిందంటగా ఇల్లంతా లోపలికి విషయాలు తన్నుకొని వచ్చింది కదా, రాకుండా ఎలా ఉంటుంది అని మీరు ప్రశ్న వేస్తారు. దానికి సమాధానం మీ భాషలో ఎలా?
యజమాని యజమాన్యస్య చంద్రపాలగోత్రోద్భవస్య జ్యేష్ఠానక్షత్రోజాతస్య రవీంద్రరెడ్డినామధేయస్య.
నెల్లూరు వారైన ఆనం వారు మనకు దేవాదాయ శాఖ మాత్యులుగా రావటం జరిగింది. అట్లాగే మరి ఏం బాగుంటే బాగుంటాయండి? పల్లెలు బాగుండాలి. భజంత్రీలు బ్రహ్మ కడిగిన పాదం, భజంత్రీలు బ్రహ్మ కడిగిన పాదం అంటూ ఉండగా పాద ప్రక్షాళన.
ఓం దేవీం వాచమనంత దేవాస్తాం విశ్వరూపా ప్రసవో వదంతి శానా మంద్రే క్షమాజందుహానాం ధేనుర్వాకస్మాన్ ప్రతిష్ఠితైతో
ఓం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భక్త మహాశైలారా, దేవదేవోత్తముడు, దేవతా సార్వభౌముడు, చతుర్దశ భువన.
శరణన్న దింపేయండి మీరు.
భ్యాం నమః శచీనందనాభ్యాం నమః అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః శ్రీ సీతారామాభ్యాం నమః సర్వేభ్యో
బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. అప
మరి ఈ యొక్క బ్రహ్మోత్సవాలను ఈ సంవత్సరం మనం చూసినట్టయితే కాబట్టి సహాయ కమిషనర్ గారు రవభూమి వెంకట శ్రీనివాసరెడ్డి గారు, బ్రహ్మోత్సవ సేవా కమిటీ చైర్మన్ శ్రీ తిరువూరు అశోకరెడ్డి గారు, మిగతా ఉండేటువంటి బ్రహ్మోత్సవ ఇలా మనకి ఆరు పొరలు వదిలిపెట్టినటువంటి స్థితి. ఒకే ఒక దాని గురించి కామము అంటే కోరికలు
ఈరోజు కామాక్షితాయి మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఉభయకర్తలుగా రవీందర్ రెడ్డి గారు, కామాక్షమ్మ గారు దంపతులు కూర్చోవడం జరిగింది.
ఏ అడ్డం పెడతాం.
కామాక్షమ్మ గారి దంపతులు కూర్చోవడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు ఆశీర్వాదంతో మా ఉభయకర్తల మండలి మరియు దేవస్థానం ఉద్యోగులైతేనేమి, పోలీస్ వ్యవస్థ అయితేనేమి అందరూ కూడా సహకారం అందించడం జరిగింది. అందరి సహకారంతో కళ్యాణం రంగరంగ వైభవంగా జరిగింది. ఎవరికి ఎక్కడ కూడా ఎక్కడికి భక్తులకి ఎవరికి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా జరిగింది. అమ్మవారి ఆశీర్వాదంతో వాతావరణం కూడా మంచి వాతావరణంతో చల్లగా చల్లగా కళ్యాణం బ్రహ్మాండంగా జరిగింది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ నెల్లూరు జిల్లా మొత్తం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మదీయోత్సాహ విధౌ నిర్గత ప్రత్యూహేన మధువర్గ యోగ్యత సిద్ధి ద్వారా యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువాణి నిర్మతన్మమ అనన్యాచింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే.
చేసి ఉంచారు. ఆ విధంగా మరి స్వామివారికి అమ్మవారికి కూడా భాషిక ధారణ చేసి రక్షాసూత్రముల యొక్క ధారణ, అదే దృష్టి దోష పరిహారం.
ఓం శుభికేశరారోహ శోభయంతి భజంత్రులు శుభికేశరారోహ భజంత్రులు ఆపండి.
మనందరికీ దృష్టి దోషం పోతుంది. ఇంకా
శోభయంతే సుఖం మమ సుఖమే మమ శోభయ భూయాగం సంచమగం గురు యామాహరత్యమదగ్ని శ్రద్ధాయై కామాయాయై ఇమాం త్వామభిమహ్యేహం ధనేన సావర్చసా యత్పర సంభృతం వత్సపావృణో
రక్షాబంధన కరతాళ మధ్య స్వామివారికి రక్షాబంధన కార్యక్రమం జరిపించవలసిందిగా భక్తులందరికీ తెలియపరుస్తున్నాం. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. నమో నమః. పరమ పవిత్ర సజన తత్వ నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
యజ్ఞోపవీతం ప్రజాపతే
యజ్ఞోపవీతం యస్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రయం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభముహూర్తోస్తు.
యజ్ఞోపవీత ధారణ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫల.